మిత్రులారా మనం ఈ సెక్రటేరియట్ ముట్టడిని సక్సెస్ చేస్తే కనుక జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కావున మీరు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి తరలి రావాలని మీకు కోరుకుంటున్నాను మనకు ఆర్టిస్ట్ అన్నగా కూడా మద్దతు ఇవ్వడం జరిగింది మీరు ఏం పడకూడదు ఎందుకనంటే ప్రొటెస్ట్ చేయడం మన మన ఫండమెంటల్ రైట్ సో ప్లీజ్ డోంట్ గెట్ స్టేడ్ ఆఫ్ దిస్ ఓకే ప్లీజ్ కమ్ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం టైగర్ అయినటువంటి ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో మా సార్లు వచ్చి కలిసి కలిసాం ఎందుకంటే నిరుద్యోగులకు చాలా పాజిటివ్గా మీరు చేయిన్ మీ వెనుక మేము ఉంటాం ఖచ్చితంగా జూలై నాలుగో తారీఖు నాడు వందకు నూరుకు నూరు శాతం అనేటువంటిది ఈ ముట్టడి సెక్రటరీ ముట్టడి ఖచ్చితంగా మేము నిర్వహిస్తాం మాకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చేంతవరకు మేము రేవంత్ రెడ్డి వెనుకనే పడుతూ ఉంటాం మేము ఒక్కరు మోదీలో మేము కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ఈ తెలంగాణ సెక్రటరీ అయినటువంటి ముట్టడించడానికి మేమంతా వేలాది మందిగా లక్షలాది మందిగా జూలై నాలుగో తారీఖున మేము వస్తున్నాం మా తండగా తెలంగాణ రాష్ట్రం తెయలేనటువంటి ఆ కృష్ణ గారు కూడా మా అడుగుజాడలో నడుస్తాడు అదేవిధంగా అశోక్ సార్ కూడా మాకు ముందడుగు ముందడుగులో ఉంటాడు తెలంగాణ తెలంగాణ సోదరులారా మిత్రులారా అక్కలారా చెల్లెలారా ఒకసారి ఇప్పుడు పోరాటం చేసి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలంటే కనీసం మనం ఉద్యోగాలు సంపాదించాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మనం ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి జూలై నాలుగో తారీఖు నాడు ముప్పై మూడు జిల్లాలో ఉన్న మిత్రులు ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాల్సిందిగా వేలాది మందిగా లక్షలాది మందిగా మనం జూలై నాలుగవ తారీఖు ముట్టలు ముట్టడిస్తామని మనం ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ నమస్కారం ఆర్కృష్ణ గారు నిరుద్యోగులందరికీ అండగా ఉండి అనేక కార్యక్రమాల్లో నిరుద్యోగులు నిర్వహించిన అన్ని మీటింగ్కి మన అన్న పెద్దన్నగా వచ్చి మనకందరికీ ఆదర్శంగా నిలబడ్డరు అదేవిధంగా రేపు నాలుగో తారీఖు సెక్రటరీ ముట్టడికి ప్రతి జిల్లాల నుంచి నిరుద్యోగులు తరలి రావాలి ఇప్పటికే పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కానీ ఈ ప్రభుత్వానికి ఏ సోయి లేకుండా నిరుద్యోగులకి నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది కాబట్టి నిరుద్యోగుల మిత్రులందరూ యథావిధిగా రేపు అనగా నాలుగో నాలుగో తారీఖు రోజు సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా మీరందరూ తరలి వచ్చే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనకు మద్దతుగా ఆర్కిస్ట్ అన్న గారు మన వెన్నంటే ఉండి మనం నడిపించే బాధ్యత కూడా తీసుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిరుద్యోగుల మిత్రులందరూ చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం జై తెలంగాణ జై తెలంగాణ జూలై నాలుగో తారీఖున చేపట్టబోయే ఈ యొక్క కార్యక్రమానికి మా అన్న మా టైగర్ అన్న నిరుద్యోగుల ఆప్తమిత్రుడు మేము ఎప్పుడైనా యూనివర్సిటీ నుంచి నాలుగు అడుగులు వేయగానే ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ నాలుగు అడుగులే కాదు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందుబాటులో ఉండి మాకు ఎన్ని వేల అసలు ఈరోజు ఇన్ని ధర్నాలు ఇన్ని నిరసన కార్యక్రమాలు ఇన్ని ధర్నాలకు పర్మిషన్లు కావచ్చు ఇంత మొబిలైజేషన్ కావచ్చు లేదంటే ప్రభుత్వంతో ఈ శాంతియుతంగా చేసే ప్రతి ఒక్క పోరాటానికి మేము ఇన్ని రోజులు ఈ యొక్క మూమెంట్ చేసుకుంటూ వచ్చినామంటే దానికి కారణం ఆర్కృష్ణ అన్నయ్య ఎందుకంటే పర్మిషన్లు కావచ్చు మేము రావడం మేము చెప్పడం మేము ఏ ప్రోగ్రామ్ అయినా మేము ఎట్లా చెప్తే మాకు అట్లా అట్లా సంపూర్ణంగా నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతున్నందుకు యావత్ తెలంగాణ నిరుద్యోగ తరఫున అందుగా మీకు మేము ఎప్పటికీ దృఢభై ఉంటామన్నా కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులందరూ కూడా మేము ఇక్కడ ఎందుకు రావచ్చు అంటే మేము చేయాల్సిన పని మాకు మనకు టైం తక్కువ ఉంది కాబట్టి మేము పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తూ ఒక మద్దతు కూడగడుతున్నాం ప్రతి ఒక్కరూ మనకు మద్దతు ఇస్తున్నారు అన్ని పార్టీలను కలుస్తున్నాం ఉద్యమ సంఘాల నాయకులను కలుస్తున్నాం కాబట్టి మీరు చేయాల్సిన జూలై నాలుగో తారీఖున కొన్ని మీకు రెండు లక్షల ఉద్యోగాలు కావాలంటే రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల అడుగులు సెక్రటేరియట్ వైపు పడితే ఎవరు కూడా మనల్ని ఆపు ఆపలేడు నిరుద్యోగుల మీద ఎవరు కేసులు కూడా చేయరు మీరు అసలు ఆ ఆలోచన మీరు పోకండి జూలై నాలుగు తర్వాత సార్ గారు ఏదైతే ప్లాన్ చేస్తున్నారో ఆ సభలు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అన్నిటికీ కూడా సంపూర్ణమైన మద్దతు మన అందరం కూడా ఏ ప్రోగ్రామ్ పికప్ చేసినా ఈ ప్రోగ్రాం మనలే మన ప్రోగ్రామే అన్నట్టుగా ఏ ప్రోగ్రాం అయినా సరే అదే చివరి ప్రోగ్రామ్ అన్నట్టుగా మనం చాలా బలంగా దానికి ఫిక్స్ అయిపోయి దానికి కమిట్మెంట్తో ఒక తగ్గించి మనం కొట్టాడే ఎందుకంటే ఇంత శాంతి నిరసన ర్యాలీలు చేసి చేసి అరిచిపోయినాం అందుకోసమే ఇప్పుడు ఈ ముట్టడి కార్యక్రమాన్ని మనం తరలిపెట్టాల్సి వచ్చింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు భారీతో తరలి రావాలని చెప్పి నేను కోరుతున్నా అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అశోక్ సార్ గారు మనం రావడం మద్దతు తెలపడం మన మీకు తెలుసు ఎస్ఎస్ఆర్ ఫోస్ట్ నుంచి అన్ని నిరుద్యోగ ఉద్యమాల్లో భా భారీ మాట్లాడటం చేయటం ఉద్యమం చేయడం మనకు శుభ సూచికం వాళ్ళు ఇప్పుడు రావడం కూడా మనకు కొండంత ధైర్యం వాళ్ళు మొన్న లైవ్ కార్యక్రమంలో మనతో మనకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు కాబట్టి మిగతా నిరుద్యోగ మిత్రులూ మిత్రులు కావచ్చు నిరుద్యోగ నాయకులు కావచ్చు మీరు అందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా వచ్చిన మీరు చిన్నతనానికి పోకుండా మన కూడా కలిసి చేస్తున్న ప్రోగ్రాం కాబట్టి అన్న అన్న ఆర్కృష్ణ గారిని సార్ మాట్లాడిన తర్వాత ఆర్కృష్ణ అన్న గారిని మాట్లాడి మాకు మనకు అండగా నిలబడుతున్నారు ధైర్యంగా ముందుకు వస్తున్నారు మనందరం కూడా ఆర్కృష్ణ అన్న గారి యొక్క మద్దతు ధైర్యంతో మనందరం పోవాలని చెప్పేసి నేను యావత్ తెలంగాణ నిరుద్యోగ మిత్రులకు మనం చేస్తూ చేస్తా ఉన్నా ఉద్యమాల ఎక్కడ అంటే అన్న గత యాభై ఏళ్ళుగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించి వీళ్ళ విద్యార్థులకు స్ఫూర్తిగా నిలబడ్డ వ్యక్తి ఆర్ కృష్ణ అన్న ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ రెండు లక్షల ఉద్యోగాల కొట్లాడడం మొదలుపెట్టినాం ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యార్థుల సమస్యలు మారడం లేదు విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మసిముసి మాడిగా చేసి నిరుద్యోగుల వేసుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖం చాటేసింది అసలు ఉద్యోగాల గురించే మాట్లాడడం లేదు రెండు లక్షల ఉద్యోగాలలో ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం ఐదు వేలు ఉద్యోగాలే మిగిలిన లక్షా తొంభై ఐదు వేలు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి వివిధ రకాల పోరాటాల రూపంలో మేము ఉద్యమం ముందుకు తీసుకుపోతా ఉన్నాం ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ముట్టడి కావచ్చు యాత్రలు కావచ్చు ఇందిరా పార్క్ పార్ ఇందిరాపార్క్ వద్ద మీటింగులు కావచ్చు ఇవాళ సెక్రటేరియట్ ముట్టడి మోతీలాల్ ఆధ్వర్యంలో సెక్రటరీ ముట్టడి కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది ప్రతి విద్యార్థినికి మద్దతు తెలిపి ఉద్యమాన్ని ఖర్చు చేసి కోరుతా ఉన్నాం దీంతో పాటుగా మరికొన్ని ఉద్యమాల ద్వారా ప్రభుత్వాన్ని మెడలు వంచే ఒక ప్రయత్నం కూడా చేస్తాము ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చే వరకు మా పోరాటం నిరుద్యోగుల పోరాటం ఆగదు ఈ ఉద్యమం రోజుంత రోజుంతా మరింత ఉధృత రూపం దాల్చి మీ ప్రభుత్వాన్ని పడగొట్టే ఒక పరిస్థితి వస్తుంది ఎన్నికల ముందు స్థానిక ఎన్నికల సంస్థల ముందు మా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోతే మీ ఎన్నికలు ఎట్లా నిర్మిస్తారో కూడా చూసే ఒక ప్రయత్నం చేస్తాం మొన్న ఒక వ్యక్తి కూడా అడ్డుకోవడం జరిగింది రేపు గ్రామాలకు కనుక వస్తే ప్రతి ఎమ్మెల్యే కూడా నిలదీస్తాం అడ్డుకునే ఒక ప్రయత్నం చేస్తాం రేపు సెక్రటేరియట్ ముట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు వెళ్ళి విద్యార్థులు పెద్ద ఎత్తున వచ్చి ఈ ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ ఎన్నికల ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగులు చాలా రోజులుగా వస్తుంటారు కానీ ప్రభుత్వం గత నోటిఫికేషన్లు ఈ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు కలిసి యాభై లక్షల ఉద్యోగ యాభై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు పైగా ప్రభుత్వం ఉద్యమాన్ని వశ్రీకరిస్తుంది ఇది చాలా అన్యాయం ఇది నిరుద్యోగులు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వద్దని ధర్నా చేస్తుందని ముఖ్యమంత్రి కొంత మంత్రులు ప్రకటించడానికి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు ఉద్యోగాలు ఉద్యోగాలు వద్దని ఎవరన్నా ధర్నా చేస్తారా ఇది ఎంత అన్యాయం ఎంత అబద్ధము ఎంత ఓబెన్స్ ప్రచారం ఒక బాధ్యతాయుతమైన పదవులు ఉన్న మంత్రులు ముఖ్యమంత్రులతో మాట్లాడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది నిరుద్యోగులను రెచ్చగొట్టుకునే ఉంటుంది ఎందుకంటే ఉద్యోగాన్ని భర్తీ చేయాలని రెండు లక్షల ఉద్యోగాలు మీ వాగ్దానం దగ్గర భర్తీ చేయాలని ఈ నెల అది జూలై నాలుగున సచివాలయం ఉంచడానికి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం ప్రభుత్వం యొక్క స్పందన పాజిటివ్గా కాకపోతే నెగిటివ్గా అప్రోచ్ అవ్వచ్చు ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం మీరే ఉద్యోగాలు చేయడానికి రెచ్చగొడుతున్నాం సచివాలయానికి కూడా ఉద్యోగాలు ఉందని గుర్త చేస్తున్నారు అందుకే దీన్ని వెళ్తా ప్రభుత్వం బాధితులు ఆలోచించి రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని నేను చెప్తాను ఇరవై మూడు కొత్త జిల్లాలు ఏర్పడి అందులో దానిపై ప్రభుత్వ ఆఫీసులు ఉంటాయి నూట ఇరవై ఐదు మండలాలు అదేవిధంగా ఆదివాసులు ముప్పై ఒకటి లో డెబ్బై ఐదు ఇట్లా చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ ఆఫీసులు ఏంటంటే ఇందులో పోస్టులు చే అదే పోస్టులు చేయలేదు బద్ద చేయలేదు ఆ ఆకరాత్రి సదుపుతాం అందుకే కమిటీ వేసి అంటే నా కమిటీ అంటే ఎన్నో తినబడి కాదు రివ్యూ కమిటీలకు చేసి ఎన్ని పోస్టులు అదనకే చేయాలి దాదాపు ఏడు చేస్తే యాభై నుంచి అరవై వేల కొత్త ఒక్కొక్క పోస్ట్లు వస్తాయి ఒక్కొక్క జిల్లా ఆఫీసర్ నాలుగు జిల్లాల నుంచి ఒక సె నాలుగు సెక్షన్లకు ఒకటే వర్క్ ఉన్నాడు సూపర్ లేరు సీనియర్ అఫిరేర్లు లేరు ప్రభుత్వ యంత్రాంగం అంతా బలహీన పద్ధతి ఎందుకు వివరంగా ఇస్తుందంటే నిరుద్యోగం సిద్ధంగా అవాలేదు ఉద్యోగాల యొక్క కాబట్టి ప్రభుత్వం ఉద్యోగాలు సృష్టించాలే కొత్త ఉద్యోగాలు వేయాలి కొత్త ఆఫీసర్లంతా పరిపూర్ణమైనటువంటి సిబ్బందిని నియమిస్తే యాభై నుంచి అరవై వేలు ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు దాదాపు ప్రభుత్వ పాత్ర పదివేలు దాకా రెసిడెన్షియల్ స్కూళ్ళలో తొమ్మిది నుంచి పదివేలు మోడల్ స్కూల్ ఏడేడు స్కూళ్ళలో ఐదు వేల తొమ్మిది వందల వెకెన్సీలు ఫియర్తో సహా చెప్తున్నాను కాబట్టి దాదాపు అన్నీ కలిపి కర్చూల స్కూళ్ళు మారల్ స్కూళ్ళు రెసిడెన్షియల్ స్కూలు ఎన్ని స్కూలు ఉన్నాయని ఎయిడెడ్ స్కూల్ కలిపి ముప్పై వేల వరకు టీచర్ ఖాళీలు ఆర్టీ పరిస్థితి చేయాలి లెక్చరర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రస్తుతం లెక్కలు ఉంటే అవి ఒక మూడు మూడున్నర నుంచి నాలుగు వేలు బాగా ఉంటాయి హెల్త్ డిపార్ట్మెంట్లో పదివేలు ఉన్నాయి ఇంకా చాలా డిపార్ట్మెంట్లలో అన్ని వివిధ శాఖలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో హాస్పిటల్లో ఇవన్నీ ఇచ్చిన లెక్కలు చేయాలి నేను ఉన్నటో లెక్క రెట్టిస్తాను మీరు దీన్ని వర్యమాలను భర్తీ చేయకుండా ముఖ్యమంత్రి బాధ్యతగా ఆలోచించి మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ చేయాలని నేను చూపించాను ఆ మధ్యలో సార్ నాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోల్చిస్తాను కృష్ణ గారు మీరు బాధ్యతమైనటువంటి మీరు గుర్తింపు ఉంది రెండు లక్షల ఉద్యోగాలు ఏడు ఏమని వాగ్దానం చేస్తున్నాను అడిగాడు అంటే చేసింది కరెక్ట్గా ఏం ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేయాలని చెప్తాను నిజమే రావడా రాదా కొత్త పోస్టులు ట్రీన్ చేయన్నా లేదా టీచర్ పోస్టులు ఉన్నాయా లేదా లెక్చరర్లు ఉన్నాయా లేదా హెల్త్ డిపార్ట్మెంట్ గ్రామీణ ఉపాధి పథకాల కింద చాలా పోస్టులు ఉన్నాయి నేను చెప్తే రియల్ లైవ్ రెండు లక్షలకు పైగా నేను లెక్కలు చెప్పాను కాబట్టి నేను ఇవ్వరు నిరాశ జనద్దు ప్రభుత్వం ఇచ్చే ప్రచారానికి పేపర్లు అన్నింటి భయపెట్టి హోదా ఉన్నది భయపడతాం చాలా వార్తలు ఎక్కువ వస్తాయి నిరుద్యోగుల పచ్చాన లోన్ జీవుల పచ్చ ఎవరు ఉండరు కాబట్టి మీరు మీరందరూ పోరాడుతూనే ఉద్యోగాలు వస్తాయి ఈ ప్రతి ప్రోగ్రాంలో మన చో అశోక్ ఆయన అన్ని ఉన్నాడు మన తరబుతు పోరాడుతాడు మోతుందరు కూడా మీ తరబులకి పోరాడుతారు ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో నేను ఓతిన ఉద్యమం సక్సెస్ అవుతుందని పట్టుదలతో రాదు ఇప్పుడు మీరేం ఉద్యమాలు చేస్తున్నారు తక్కువ నేను ఉన్నప్పుడు రెండు వేల మందితో తోటి అసెంబ్లీలు దాటి నాలుగు వేల మందితో ఉద్యోగాన్ని భర్తీ చేయాలని సెప్టెంబర్ నాలుగు డెబ్బై తొమ్మిదిలో నాలుగు వేల మంత్రులు సచివాలయం పోతే కూడా వెంటనే ప్రభుత్వం దిగట్టి ఉద్యోగాన్ని భర్తీ చేయాల్సింది ఉద్యమాల ద్వారానే ప్రభుత్వం మెరుగొచ్చితే మనకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడుతుంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ప్రజలకు బోసపోతున్నా కన్ఫ్యూజ్ కాకుండా ఉద్యోగాన్ని తీవ్ర కలెక్ట్ చేయాలని ప్రతి నిరుద్యోగి మీరు విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ప్రోగ్రాంలో మీరు పాల్గొనాలి మేము అంటే మేము అందరం ఉన్నాం నిరుద్యోగంలో ప్రత్యేకంగా యాభై ఐదు వందల నుంచి ఏ ఉద్యోగకైనా పోయి అలాంటి కలెక్టర్లు అడిషనల్ కలెక్టర్ ఆదివారు మేమంతా కృష్ణతో కోరాడేవి మాకు జాబు ఇస్తాము కాబట్టి మీ ఎంబైనా కూడా అసలు చేసిన వరకు க்காரு ஐக்கியதா